Welcome to our channel. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి అయితే ఈ రోజున రాబోతూ ఉన్నారు. కనుక మిమ్మల్ని ఎవరైతే చీకొట్టారో, ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో వాళ్ళే మీ దగ్గరికి రావటం అనేది ఈ రోజున ఖచ్చితంగా అయితే జరగబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేషరాశి వారికి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఇలాంటి సంఘటనలు అనేవి జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలైనా సరే వెంటనే అయితే తొలగించబడుతూ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారు అయితే మీరు అనుభవిస్తున్న కష్టాలకి, సహనానికి ముగింపు పలిగే సమయం అయితే ఆసన్నం అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ జీవితంలో అత్యంత కీలకమైనవి మీ అంతరంగంలో కలిగే శాంతి నుండి మీ ఆర్థిక సమస్యలు తీరే వరకు ప్రతి దశలో దైవం మీకు ఇచ్చే ఈ రోజు సంకేతాలు మీరు గుర్తించగలిగితే మీ బంగారం కాలం మొదలైనట్లే. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ యొక్క మేషరాశి వారికి పరిస్థితి సహనం మరియు కష్టాలు. ఈ యొక్క మేషరాశి వారికి ప్రస్తుత కాలం ఒక నిరంతర పరీక్షలా అనిపిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి గోచార రీతి గ్రహ గతులు మీకు అనుకూలించకపోవడం వల్ల మీరు తీవ్రమైన మానసిక వేదన అయితే అనుభవించారు. మీరు చేసే ప్రతి చిన్న పనిలోనూ అడుగడుగున ఆటంకాలు అయితే చాలా కూడా ఎదురయ్యాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహస్థితులు అప్పుడు అనుకూలించలేకపోవటం వల్ల ఎన్నో సమస్యలు అయితే మీరు ఫేస్ చేసినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఒక పని పూర్తవుతుంది అనుకునే సమయానికి ఊహించని అడ్డంకి వచ్చి దానిని నిలిపివేస్తూ ఉంటుంది. ఇది మీ సహనానికి దారుణంగా పరీక్షిస్తూ ఉంటుంది. మీరు ఎంత నిజాయితీకి ఉన్నా మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మిమ్మల్ని అసహనానికి గురి చేస్తున్నాయి. లోపల ఎంత బాధ ఉన్నా బయటకు నవ్వుకుంటూ కనిపించటానికి మీరు పడుతున్న కష్టవర్ణితం గత కొన్ని నెలలుగా మీరు అనుభవిస్తున్న ఈ ఒత్తిడిని వల్ల మీకు తెలియకుండానే మీలో ఒక రకమైన నిరాశ ఆహ్వానిస్తుంది. అందుకే ఈ కాలం మీలోని అంతర్గత శక్తిని మేల్కోవడానికి అయితే వచ్చిందని గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మీకు ఈ ఈ సహనాన్ని పరీక్ష ఇంకాస్త తీవ్రంగా ఉన్నట్లు కూడా అనిపించిన అది మీ విజయానికి ముందు వచ్చే నిశ్శబ్దం మాత్రమే. జీవితంలో ఎదుర్కొన్న ఆటుపోటు ఈ యొక్క మేషరాశి వారి జీవితంలో ప్రస్తుతం ఒక సముద్రం మీద ప్రయాణిస్తున్న పడవలాగా ఉంటుంది. ఎటు నుండి ఏ అపాయం వస్తుందో తెలియని బాధలో వృత్తిపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ మీరు అనుకున్న ప్రణాళికలు తలకిందులు కూడా అవుతూ ఉన్నాయి. అంటే మీరు జీవితంలో చాలా సమస్యలు, ఎలాంటి సమస్య వచ్చినా కానీ మీరే మీ యొక్క ధైర్య శక్తులతో అయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క నిలబడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఎలాంటి సమస్య వచ్చినా బాధపడుతూ కృంగిపోవడం అనేది మీకు అలవాటు కాదు. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు అయితే ఈ రాశి వారికి అయితే చాలా పుష్కలంగా ఉంటాయి. అందుకే ఈ రాశి వారు గత కొంతకాలం నుంచి ఎన్నో సమస్యలతో, ఎన్నో బాధలతో చాలా బాధపడ్డారు. అంటే ఎన్నో సమస్యలతో వీరు ఎదుర్కొనేటువంటి అవకాశాలు అయితే వీరి జీవితంలో చాలా ఫేస్ చేసినటువంటి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు కూడా ఎలాంటి కష్టం వచ్చినా బాధపడుడు, కుమిలిపోవడం అనేది వీరికి నచ్చదు. ఎందుకంటే జీవితం అన్నాక కష్ట సుఖాలు అనేవి సహజం అనేది వీరు ఎప్పుడు కూడా ఎలాంటి కష్టాలు వచ్చినా ధైర్యంగా అయితే ఎదుర్కొనే శక్తి అనేది వీరిలో చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక నిప్పులాంటి మీ నిజాయితీని ఈ అవమానాలు ఏమి చెయ్యలేవని గుర్తుంచుకోండి. ఈ సమయంలో మౌనంగా ఉండటమే మీకు శ్రీరామ రక్ష. కుటుంబం మరియు సమాజంలో వచ్చే విభేదాలు ఈ రాశి వారి కుటుంబ సభ్యులతో విభేదాలు మానసిక అశాంతికి ప్రధాన కారణం కూడా అవుతాయి. ఇక అలాంటి సమస్యలు, విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ యొక్క సమ ఈ సమయంలో అయితే అన్నీ తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం అనేది ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం అయితే ఈ విధంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి.
అలాగే మీ తోబుట్టులతో ఆస్తి లేదా పాత విషయాల గురించి అనవసరమైన వాదనలు జరిగే సూచనలు కూడా ఉంటాయి. కాబట్టి ఇంటి బాధ్యతలన్నీ మీ మీదనే పడటం వల్ల తీవ్రమైన కొంచెం సమస్యకు అయితే లోనవుతారని చెప్పుకోవచ్చు. సమాజంలో కూడా మీరు పది మందికి మంచి చేయాలని ప్రయత్నించిన అది స్వార్థం కోసం చేస్తున్నారని కొందరు ప్రచారం అయితే చేస్తారు. స్నేహితుల మధ్య కూడా పొర రా పొరపాటు కూడా రావచ్చు. సన్నిహితులే మీకు శత్రువులుగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విభేదాలు మీ మానసిక ఆరోగ్యానికి దెబ్బతీస్తూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క సమయంలో మీరు అలాంటివి కొంచెం దూరంగా ఉండటం మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విషయంలోనూ అతిగా జోక్యం చేసుకోకపోవడం మరియు ఏ మీ పరిధిలో మీరు ఉండటం ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి వారు గతంలో మీరు ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలను కూడా మీరు ఫేస్ చేశారు. ఇక ఈ సమయంలో గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా మారటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం మీ వెంటే అయితే ఉండబోతుంది. ఇక ఈరోజు మీరు ఏ పని చేసినా కూడా అద్భుతంగా అయితే కలిసి వస్తుంది. వ్యాపారంలో ఎలాంటి నష్టాలు కూడా ఉండవు. వ్యాపారం సజావంగా సాగుతూ ఉంటుంది. గతంలో చాలా ఆర్థికంగా నష్టపోయారు. కానీ మీరు మీకు నష్టాలు చూసారు. కానీ ఇప్పుడు మీరు ఎంతో సంతోషంగా అయితే ఉండబోతున్నారు. మీకు మంచి లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈరోజు మంచి శుభవార్తలు కూడా వింటారు. ఇక చిన్న శుభవార్త అయినా మీ మనసుకు ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుంది. అనుకోని విధంగా మీకు ఊహించని విధంగా అయితే డబ్బు చేతికి అయితే అందుతుంది. ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి మీకు పాత బాకీలు వసూలు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు కొన్ని లాభాలను కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. అప్పుల బాధలు కూడా మీకు ఈ సమయంలో అయితే తొలగిపోతాయి. మీరు ఆలోచించిన ఖర్చులు అయితే చేయండి. కాకపోతే డబ్బు అనవసరంగా ఖర్చు చేయకండి. ఇక ఈ రోజున ఏదైనా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఈ సమయంలో పెట్టినట్లయితే గనక మంచి లాభాలను చూస్తారు. అదేవిధంగా డబ్బు మీ చేతిలో ఉందని మీరు ఎవ్వరికీ కూడా డబ్బు అనేది అప్పు మాత్రం ఇవ్వకండి. మీరు డబ్బు ఎవరికైనా అప్పు ఇస్తే గనక మీకు అస్సలు తిరిగి రాదు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి ప్రేమ చాలా ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజున అయితే ఒక ప్రేమ కీలక పాత్ర అనేది వహించబోతూ ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజున మీ ముందుకు ఒకరు రావటం వల్ల గతంలో జరిగినవి అన్నీ కూడా మీకు గుర్తుకు వస్తాయి. గతంలో మీరు ఇష్టపడిన వ్యక్తి అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, మీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేదని మిమ్మల్ని దూరం చేసుకున్న వ్యక్తులు మళ్ళీ తిరిగి మీ ముందుకు రావడం లేదా మీ హోదా చూసి వారు ఎంత సంతోషించటం, మళ్ళీ మీ చెంతకు రావాలని వారు చూస్తూ ఉన్నారు. ఇక ఈ సమయంలో మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి కూడా రాబోతూ ఉన్నారు. ఎందుకంటే మీ ఎదుగుదలను చూసి మిమ్మల్ని అవహేళన చేసిన వారు, మీ హోదాను చూసి మిమ్మల్ని ప్రేమించిన వారు మళ్ళీ మీ జీవితంలోకి అయితే రావాలని చూస్తూ ఉన్నారని చెప్పుకోవచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలోకి మళ్ళీ రా ఇక ఈ రోజున వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా అయితే మంచి లాభాలు అయితే వస్తాయి. కానీ ఈ యొక్క వ్యక్తుల దగ్గర మీరు పూర్తి అవగాహన పెట్టుకొని ఆ వ్యక్తులు మంచివారా? చెడువారా? అనేది గ్రహించాలి. ఎందుకంటే మీ హోదాను చూసి మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీకు జీవితంలో అయితే మంచి వ్యక్తులైతే కాదని చెప్పుకోవచ్చు. అలాగే మీ జీవితంలో మిమ్మల్ని అవహేళన చేసిన వారు, కించపరిచిన వాళ్ళని కూడా మీరు దూరంగా పెట్టడం చాలా మంచిది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయే సంఘటనలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవే.